హాయ్ friends, అందరికీ నమస్తే. Welcome to Deepu Honey vlogs. ఈరోజు నేను మా పొలం దగ్గరికి వెళ్ళానండి. అక్కడ వరిచేను దగ్గర పిండి చల్లుతున్నారు. అయితే అట్లనే కాదులేండి, జస్ట్ నేను కూడా ఈవినింగ్ టైంలో వెళ్ళాను అనమాట. వెళ్తూ ఉంటే అక్కడ పొలం దగ్గర ఇలా ఇట్లా పిండి చల్లుతున్నారు కదా, చాలా గ్రీనరీగా ఉంది కదా, మంచిగా అనిపిస్తుంది అనేసి వీడియో షూట్ చేసుకున్నానండి. చాలా బాగుంది కదా, మీరు కూడా ఇంకా చూడండి, ఎంజాయ్ చేయండి. నచ్చిన వాళ్ళైతే నేను చూడండి, నచ్చిన వాళ్ళైతే లివిట్ వదిలేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ని ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా కానీ నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఇక్కడ వాళ్ళైతే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారండి. మేమైతే త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చే నాటాము, తర్వాత ఇప్పుడు నాటుకున్నాం అనమాట. మాకైతే వాటర్ అయితే లేవండి. మా సైడ్ అయితే ఎలాంటి కాలువలు, కుంటలు, చెరువులు అలాంటివి ఏవీ లేవన్నమాట. జస్ట్ బోర్లలో వర్షాలు పడ్డం, బోర్లలో వాటర్ పెరగడము, అలా అయితేనే మాకు వాటర్ తప్ప లేకపోతే లేదు. ఇంకా ఈ ఇన్ని ఇయర్స్కి త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము వరి నాటుకున్నాం అనమాట. చూడండి చాలా బాగుంది కదా. ఇంకేముందండి, నేనైతే నాకు తెలిసి అయితే బహుశా అయితే మనకి ఇంటి ఇంటి అంటే మనం మన పొలంలో పండించుకున్న బియ్యం మనకు చాలా సదిరి వస్తాయి అంటారు, కరెక్టే. కాకపోతే దీనికి పడే కష్టం నేను చూసినప్పుడు అయితే నాకు అనిపించింది ఏంటంటే, అవసరం ఆరా స్వామి, ఎందుకురా దేవుడా ఇన్ని కష్టాలు, అదే ఇన్ని కొన్ని పైసలు పెడితే బయట వస్తాయి కదా అనిపించింది. కాకపోతే ఇలాంటి వాళ్ళు లేకపోతే మన నాలా అనుకునే వాళ్ళు ఎంతమంది, ఎంతోమంది కాబట్టి ఇలాంటి వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండాలి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉండరు, చాలామంది నాలాంటి వాళ్ళే ఉంటారు, ఇలాంటి వాళ్ళు తక్కువైపోతున్నారు. కాకపోతే వరి పండించే వాళ్ళు నిజంగా తక్కువైపోయారు అనుకోండి, మనము తినడానికి మెతుకులు మాత్రం కరువు అయిపోతాయి అన్నమాట. కాకపోతే ఇప్పుడు వాటర్ ఎక్కువైపోయినాయి మన కేసీఆర్ సార్ పుణ్యమా అనేసి వాటర్ చాలా కాలువలు ఎక్కడ పడితే అక్కడ వచ్చేసాయి కాబట్టి ఫుల్ వాటర్ లేండి, అందరికీ ఫుల్ బియ్యం కూడా. ఇంకా నేను ఏంటబ్బా ఇంత సోది చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? అనుకోకండి friends. కాకపోతే జాలీగా మాట్లాడేసుకుందాం, కొద్దిసేపు ఎంజాయ్ చేద్దాం. ఇక్కడ నేను పాప అయితే దాన్ని వీడియో చేస్తున్నా అన్నా దానికి కష్టమే. నేను వీడియో షూట్ చేసే తల్లి హాయ్ చెప్పు అన్నా దానికి ఏడుస్తుంది, హాయ్ ఏ చెప్పమన్నా ఏడుస్తుంది, ఎంత ఏమన్నా సరే. మనం చిన్న నేను అక్కడ వీడియో షూట్ చేస్తున్నానా అక్కడ మళ్ళీ అనమాట, అక్కడ మళ్ళీ అక్కడ రాళ్ళు పెట్టేసుకుంటుంది. ఏ చేయమన్నా తనకు నచ్చదనమాట, తనకు నచ్చిందే తను చేస్తుంది. ఏమంటారు, అదొక మా ఇంట్లో ఒక చిన్న రౌడీ అనమాట, హీరోయిన్ రౌడీ అనమాట. హీరో రౌడీ రెండు ఉన్నాయి. అంటే దానికి కోపం వస్తే తట్టుకోలేదు, ఏమంటారు ఎక్కువగా సంతోషం వచ్చినా తట్టుకోలేదు అనమాట. చాలా బా యాక్టివ్గా ఉంటుంది అనమాట చీమె. అక్కడైతే దాంతో అదే ఫైట్ చేస్తున్నాను. చూడు తల్లి అంటే అది అస్సలు చూడట్లేదండి. ఇక్కడ నేను వెళ్తున్నాను మెల్లగా వరం పై నుంచి అయితే. నా ఫేస్ ఎండ కొట్టడం వల్ల ఫేస్ అయితే పెంట పెంటగా ఉంది. ఏం కాదులే, నా ఫోన్లో ఫేస్ ఎట్లుంటుంది మనకేంది, అంతే కదా.
ఇచ్చింది ఎక్కడ పోద్ది మొహం. ఇంకొకటి, ఇది వరం పైన ఎలా నడుస్తుందంటే చాలా ఫాస్ట్గా నడుస్తుంది, ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్నదానిలాగా. ఈ ఫస్ట్ టైం తనకి తన బుద్ధి తెలిసినాక మేము వరి నాటడం ఇదే ఫస్ట్ టైం. అది ఎంత సీదాగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది ఆ వరాల పైనుంచి. అటునుంచి అగో నేను అటు వెళ్తా అని ఏలు పెట్టి చూపిస్తుంది అనమాట. వద్దు తల్లి ఇక రావే అన్నా కానీ అది వినట్లేదు, కింద పడతావు, వరిలో పడినాం అనుకోండి బట్టలు మొత్తం ఖరాబ్ పెంట పెంట అయిపోతాయి అన్నా కానీ అస్సలు తినట్లేదు అనమాట. తన భజన తనే చేయాలి, వేరే వాళ్ళని చేయనియదు. ఇంక ఇక్కడ ఆమె అయితే అటు నుంచి ఇంకా అటు కూడా వెళ్తా అని చెప్తుంది. నాకు ఆడికి వెళ్ళే వరకే నా కళ్ళు జువ్వు అంటున్నాయి. ఎందుకంటే కొంచెం అక్కడిక్కడ చూసి ఆ చిన్న దాని మీద కట్ట మీద నడిస్తే కొంచెం భయం వేస్తుందిలేండి. ఇక్కడ నేను ఈ చిన్న చిన్న మొక్కలు చూపిస్తున్నాను కదండి, అవైతే గుంటగరగలాకు. దానివల్ల యూజ్ ఏంటనేది మీకు ఏదైనా ముందు వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇంకా చూడండి ఎంత ఫాస్ట్గా నడుస్తుందో పొట్టమ్మ అసలుకి. ఈ మాకు వాళ్ళ అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇదే చిన్న రాక్షసి అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. ఎన్ని మాటలు ఆడేస్తుంది అంటే ఒకసారి ఏదైనా వీడియోలో మీతో మాట్లాడిపిస్తానులేండి హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే తనకి ఫోన్ అంటే చూస్తుంది, కాకపోతే తనకి చిరాకు వస్తుంది అనమాట మాట్లాడడం అలాంటివి చేయడం అంటే. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే తాతయ్యకి ఫోన్ ఇచ్చానండి మొత్తం పైన. తాతయ్య నువ్వు కొంచెం పట్టుకో తాతయ్య, నేను అటు వెళ్ళి ఇటు వస్తాను, మా ఫ్రెండ్స్కి చూపిస్తాను అని చెప్పాను అనేసి తాతయ్యకి అయితే ఫోన్ ఇచ్చాను. తాతయ్య అటు ఇటు అంటున్నట్టున్నారు, కనబడుతుందా తాతయ్య అని మొత్తుకుంటున్నా అక్కడి నుంచి అయితే. కాకపోతే కనా వస్తురు వస్తురమ్మా అని చెప్తుంది తాతయ్య. అటు వెళ్ళి ఇటు వచ్చేసాము. ఇంకా కట్ చేయి తాతయ్య అని చెప్పేసి, ఇంకా ఇప్పుడు నేనైతే చేతి పెట్టి చూపించాను కదా, ఇంకా కట్ చేయి తాతయ్య అని చెప్పాను. కాకపోతే తాతయ్య కట్ చేయలేదండి, అది కంటిన్యూగా వచ్చేసింది ఈ వీడియో. అయితే ఈ ఎడిటింగ్ ఇవంతా కొంచెం హెడేక్ అనిపిస్తుందండి నాకు. ఫిల్మోరాగోనే బెటర్ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఓకే ఏం కట్ చేయను అనేసి ఫుల్గా పెట్టేసుకున్నాను వీడియో మొత్తము. అక్కడ ఇద్దరం అయితే కట్ చేస్తాం అనుకునే నడుస్తున్నాము. అది అక్కడ నేను రాను అంటే సరే ఏం ఎత్తుకుందాను, చాలాసేపటి నుంచి ఎత్తుకున్నా, అట్లా గొర్రె మూట వేసుకుందాం అనుకున్నా, అది లేవట్లేదు అన్నీ అసలుకి. అందుకనేసి మళ్ళీ కిందికి పెట్టేసి అబ్బాబ్బా చాలా కష్టపడతలే నా బిడ్డతో మాత్రం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా బాయ్. ఇంకేమన్నా కామెంట్ అయితే మర్చిపోకండి. బాయ్. బాయ్ అమ్మో దోమలే అనిగా.